Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి ఒంగోలు జాతి కోడెదూడ వచ్చేసి మరి పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. మరి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెదూడ రెండు వాళ్ళకి ఇప్పుడే వచ్చిందే. ఎన్ని రోజులు అవుతుంది?
2 నెలలు అవుతుంది.
రెండు వాళ్ళు వేసి 2 నెలలు అవుతుంది. ఒకసారి చూపిస్తా పనులు.
రేట్ ఏం చెప్తున్నా?
ఓకే, రెండు వల్ల ఉంది. సైజ్ ఎంత ఉందన్న? 60 ఉందే. ఫ్రెండ్స్, మరి 60 సైజులో ఉన్నటువంటి 2పళ్ళ ఒంగోలు జాతి కోడెదూడ. మరి సైజు వచ్చేసి మరి హెవీ సైజులో అయితే ఉంది. మరి రెండు పళ్ళలో మరి ఏమైనా పందాల ఏమైనా టైర్లు అవి ఏమైనా తిప్పినట్టువే? వ్యవసాయంలోనే ఉందా? టైర్లు గిర్లు ఏమైనా తిప్పలేరు?
మామూలుగా ఇంకా మనకు పెద్ద టైర్లు లేవు.
వ్యవసాయానికి అయితే గ్యారంటీ ఉంది. మరి సైజు కూడా బాగుంది. మరి ఎవరికైనా కావాలనుకుంటే మరి బండలాడు పోటీలో కూడా బాగుంటుంది. మరి మేపుకుంటే. మరి రేట్ ఏం చెప్తున్నావునా?
1.20 చెప్పాను.
1,20,000. అడ్రస్ చెప్పట్లే.
శనగపల్లి.
శనగపల్లి.
ఇటిక్యాల మండలం.
ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. పేరు, నీ పేరు?
కృష్ణ.
కృష్ణ గారు. మరి నెంబర్ చెప్పు ఇంకా.
955.
955.
34.
34.
52.
52.
199.
199. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి అన్నగారిని అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి ఈ నెంబర్కి వచ్చేసి మరి 60 సైజులో ఉంది. మరి రెండు పళ్ళలో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెదూడ. మరి బండలావుడు పోటీలో కూడా మరి బాగుంటుంది. మరి ప్రస్తుతానికి అయితే టైర్ తిప్పుతున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే రైతుని అయితే కాంటాక్ట్ అవ్వండి. మరి టైంపాస్కి అయితే ఎవరు చేయొద్దండి. మరి హెవీ సైజులో ఉన్నటువంటి రెండు పళ్ళ కోడెదూడ. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.